హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి మనకు ఇక్కడ ఒక విలేజ్కి అయితే వచ్చిన డైరీ ఫామ్ అంట. ప్రస్తుతానికి ఇప్పుడు అన్న ఇది ఏ ఊరన్నా?
ఇది ఎక్లాస్ కంపేట అండి, Keshampet mandal, RR district.
okay Okay. అంటే సంగం అంటే ఇక్కడ
సంగెము షాద్ నగర్ రెండు పక్కల పక్కన.
అంటే చార్మినార్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
షాద్నగర్ నుంచి 12 కిలోమీటర్లు.
12 కిలోమీటర్స్. ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఇక్కడ మన డైరీ ఫామ్ ఎప్పటి నుంచి ఓపెన్ చేసినావు అన్న?
నేను 10 ఇయర్స్ అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది.
అంటే 10 సంవత్సరాల నుంచి నువ్వు డైరీ ఫామ్ పెట్టినావు అనమాట. అంటే వారంలో ఎన్ని ఆవులు వస్తాయన్నా?
వారానికి 10 ఆవులు వస్తాయి.
వారానికి 10 ఆవులు వస్తాయి. అంటే 10 ఆవులు వచ్చేసి మనకి ఏం రేట్ నుంచి ఏం రేట్ వరకు ఉంటాయి?
నా తానా 45 నుంచి 1,20,000 వరకు.
ఫ్రెండ్స్ 45 నుంచి 1,25,000 వరకు అంటే ఉంటాయంట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఈ వారం ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
ఇప్పుడు 10 ఆవులు వచ్చినాయి రాత్రి, 4 పోయినాయి, ఇంకా 6 ఆవులు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 10 ఆవులు అయితే వచ్చినాయంట, 4 ఇంకా 6 ఆవులు అయితే ఉన్నాయంట. ప్రస్తుతానికి మనకి ఇప్పుడు ఆ 4 ఇప్పుడు 6 ఆవులు కూడా ఏం రేట్లు ఉన్నాయి ఒకసారి అయితే కనుక్కో అన్న మాటలు ఏందాము. విలేజ్ కూడా అయిపోయింది కదా, లొకేషన్ అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఇదే అనమాట. ప్రస్తుతానికి అక్కడ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. అన్నకి ఆవులు కావాలంటే ఫస్ట్ ఆవులు చూపించిన తర్వాత మాట్లాడదాం. ఫ్రెండ్స్ నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ అవ్వకుండా ఆన్ చేసుకుంటే చైల్డ్ ఉంటుంది వచ్చేసి మనకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయా? 6 ఆవులు ఉన్నాయా?
ఇది 6 ఆవులు ఉన్నాయా?
ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ తరపా ఆవా
ఇది సెకండ్ లాంటేషన్ అండి.
అంటే సెకండ్ ఈత అనమాట,
4 అంటే ఓన్లీ 4 పండ్లు. ఇది 4 పండ్లు.
ఒక 4 పండ్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇది సెకండ్ ఈతనంట. మనకు వచ్చేసి 4 పండ్లు అవన్నీ చూపిస్తాడంట. కొంచెం ఒక నిమిషం ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, 4 పండ్లు అవంట. ఇక్కడ యాభై HF ఆవా?
HF అండి.
ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఈనిందా ఈనాడానికి ఉందా?
ఈయనలే ఇంకా ఈంతది, ఈ వారంలో ఇంతది.
ఇంకా వారంలో అయితే ఇంత అంటే పాలు అయితే చెప్పడానికి రాదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈనాకనే పింతే దాన్ని బట్టి మనం చెప్పడానికి వస్తుంది. పాలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చెప్పడానికి రాదు. ఫస్ట్ షాప్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫస్ట్ షాప్ దీని రేట్ ఎంత?
ఇది మనకు 85 చెప్తున్నాం, 85 చెప్తున్నాం, మనకు వచ్చేది డిస్కౌంట్ చేస్తాము.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి 85 అయితే చెప్తున్నారు అనమాట. మనకి ఇక్కడ వచ్చే అటు ఇటు 2-3 వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతా అంట ప్రస్తుతానికి అయితే.
75 కూడా
ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ షాప్ అయితే 85 ఉంటుంది మనకు. మళ్ళీ సెకండ్ హాఫ్ కూడా దాని కథ ఏందో మళ్ళీ దాని రేట్ కూడా వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, సెకండ్ హాఫ్ అనమాట. ఫస్ట్ హాఫ్ ఇప్పుడే అయిపోయింది కదా, సెకండ్ హాఫ్ కూడా ఉన్నది ఆల్రెడీ. ఇప్పుడు అన్న సెకండ్ హాఫ్ కథ ఎందుకు చెప్పనా?
ఇది 90 చెప్తున్నాము.
90. ఓకే ఓకే.
వీడు పూటకు 10 10 లీటర్లు పక్క గ్యారంటీ ఇచ్చిండు మనకు.
అంటే ఎన్నో ఈత ఇది?
ఇది సెకండ్, ఇది
సెకండ్ ఈత. HF ఆవు కదా?
HF cross.
Okay. అంటే ఈనాడు అనుకుందా?
ఈయన నీకు
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఈనాడు అనుకుందా అంటే ప్రస్తుతానికి ఇప్పుడు పాలు చెప్పడానికి రాదు.
పాలు 10 లీటర్లు చెప్పింది కానీ 8 లీటర్లు అయితే గ్యారంటీ పక్క.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, 8 లీటర్లు అయితే గ్యారంటీ పక్కా అన్నారు. ఇక్కడ మనకు ఈనడానికి అయితే ఉందంట. చూసినారా పొడుగు కూడా, దీనికి కూడా ఇందాక అయితే నేను చూపించలేదు అనమాట. దీని కూడా పొడుగు అయితే ఈ విధంగా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్ ఈ విధంగా ఉంది అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు ఎంత చెప్పినావు? 90 95?
80 చెప్తున్నా, మనకు 85 దాకా వచ్చేది.
ఓకే, 85 దాకా అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్.
వీడు సెకండ్ ఇది
ఇప్పుడు అంటే ఎన్నో అయితే ఉంటుంది సెకండ్ ఈత. ఫ్రెండ్స్ అది సెకండ్ ఈతనా ఇది సెకండ్ ఈతనా మనకు వచ్చేసి డైరీ ఫామ్ అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకు 2 ఆవులు అయితే అయిపోయినాయి. మళ్ళీ మూడో ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మనం మూడో ఆవు ఏందో కథ ఒకసారి అడుగుదాం. ఫ్రెండ్స్ మూడో ఆవు దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. అన్న ఇది దీని కథ చెప్పనా?
ఇది 80,000 అన్న, 80.
80,000 ఈనిందా?
ఈయనలే టైం ఉంది, 15 డేస్ ఉంటుంది.
ఈనలే, ఇంకా 15. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు వచ్చేసి మొత్తానికి అయితే 3 ఆవులు అయితే ఈనాడు అనుకున్నాయి అనమాట. మనకు మొత్తానికి అయితే ఇప్పుడు ఓకే.
ఇది ఒక 20 డేస్ ఉంటుంది, 15 నుంచి 21.
మళ్ళీ ఇప్పుడు ఈనాడు అనుకుంది, ఇంకా టైం చెప్పడానికి వస్తుందా?
15 డేస్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా 15 రోజులు అయితే ఇంకా వినడానికి అయితే టైం ఉందంట. ఇక్కడ మనకు ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా పాలు అయితే చెప్పడానికి రాదు. ఇప్పుడు అక్కడ చెప్పిరా పాలు గ్యారంటీ ఎంత చెప్పారు?
చెప్పిర్రు వాళ్ళు 9 లీటర్లు చెప్పారు దీన్ని.
ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా అయితే 9 లీటర్లు ఇస్తున్నారు. 9 నుంచి 8 నుంచి ఇక్కడ ఖచ్చితంగా అయితే గ్యారంటీ మీద అయితే పాలు ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే మనకు ఇప్పుడు మూడు ఆవులు అయితే అయిపోయినాయి. మనకి ఇప్పుడు నాలుగోకి అయితే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ మనకు వచ్చేసి నాలుగో ఆవు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు నాలుగో ఆవు మనకి దీని క్లారిటీ ఏంది చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ దీన్ని ఫస్ట్ ఇది చూపించిన తర్వాత దీని రేట్ అయితే కనుక్కుందాం మనకైతే. ఆవైతే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఇంకా ఈ సైడ్లో కూడా చూపిస్తా. వచ్చేసి మనకి ఇది ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నా? ఇది
ఇది మనకు 75 వరకు వస్తుంది, 75.
75. ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నది చెప్పేసి ఉంటే 75,000 అంటారు ప్రస్తుతానికి అయితే. ఇక వేరే వాళ్ళైతే లక్ష, 1,05,000, 1,10,000 వరకు కూడా చెప్తారు. మనకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఓకే, ఏ వింటారు ఆవు పాలు ఎన్ని ఇచ్చింది?
7 లీటర్లు ఉంది, గ్యారంటీ ఇస్తాం. 7 లీటర్లు ఉంది ఆల్రెడీ. పిండిలో 7 లీటర్లు, 7 14 లీటర్లు
7 లీటర్లు. అంటే ఒక్కో రోజు కలిపి 14 లీటర్లు అయితే ఇస్తున్నట్టు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి ఒక రోజు 14 లీటర్లు ఇచ్చి ఈయన ఆవు.
ఈయనది ఆడు కూడా
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా దూడ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఆడదూడ అని అంటే ప్రస్తుతానికి అయితే ఇక్కడ చూసినా ఇది కూడా HF దూడ అనే ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ చూడగలుగుతున్నారు కదా. దీని రేట్ ఎంత అంటే 75?
70.
75,000 అయితే చెప్తున్నాడు అని ఫ్రెండ్స్. ఇప్పుడు ఈతలు చెప్పడానికి వస్తుందా?
ఇప్పుడు సెకండ్ అయిపోయింది, థర్డ్ ఉంది అంతే.
తాడో ఈత, తాడో ఈత.
సెకండ్
మనకి ఇప్పుడు మనకి ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నాలుగో అయితే అయిపోయింది. మనకి ఐదో డేట్కి అయితే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు అయితే మనకు వచ్చేసి మొత్తం ఐదో డేట్కి అయితే వచ్చేసినాం మనం ప్రస్తుతానికి అయితే. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు అన్న దీని కథ ఏందో చెప్పనా?
ఇది 72 ఫస్ట్ లాక్టేషన్. ఇది
అంటే దీని రేటు
72,000, 72,000 చెప్తున్నాము.
72, 72,000 అయితే చెప్తుండే ఫ్రెండ్స్.
డిస్కౌంట్ కూడా
ఇక్కడ మనకు వచ్చేసి ఇది ఏం చేతనా ఇది
ఇది క్రాస్ బ్రీడ్.
క్రాసా? అదే వచ్చేసి మనకి ఇప్పుడు ఈనాడానికి ఉందా ఫ్రెండ్స్?
ఈయన నీకు ఈ వారం నీకు
అదే ఓకే, ఇప్పుడు ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకి అక్కడ పాలు చెప్పిరా మళ్ళీ?
వాళ్ళు చెప్పారు కదా, 6 7 7 వరకు చెప్పారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, 6 నుంచి ఒక గత 7 వరకు అయితే ఇస్తుందంట పాలు అయితే. మనకు ఇక్కడ ఎక్కడ నుండి అన్న ఎక్కడ నుండి వచ్చినా ఆవులా?
మనకు చింతామణి అన్న, చింతామణి మనకు చింతామణివే మంచి చింతామణి మహారాష్ట్ర వస్తుంది.
చింతామణి, చింతామణి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికి అయితే ఇప్పుడు నీ తానే ఇప్పుడు ఎన్ని ఆవులు ఈనాడు అనుకున్నా? ఇప్పుడు
ఇప్పుడు 5 ఆవులు ఉన్నాయి.
5 ఆవులు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 5 ఆవు రేటుకి అయితే ఈ విధంగా అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీనికి వచ్చేసి రేటు ఎంత అంటే
70
70 అంటే 72,000 చెప్తుండు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఆవు రేటుకి అయితే వెళ్ళిపోతున్నాం మనం అయితే. ఫ్రెండ్స్, ఆరో అనమాట. మనకు వచ్చేసి మనకి ఇది ఈనింది అన్న ఇది
ఇంకేనలే ఈతది 2-3 డేస్, 2-3 రోజులు అంతే.
ఇంకా ఎంత టైం ఎంత ఉంది ఫ్రెండ్స్? బుడ్డావే కానీ దీనికి పొడుగు మాత్రం చాలా గట్టిగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు బోడా ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, బోడా అనమాట.
బోర్డు
మనకు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు వచ్చేసి మనకు దీని రేట్ ఎంత చెప్తున్నానా?
ఇది మనకు 68 చెప్తున్నాం.
68. ఫ్రెండ్స్, 68,000 అంట ఓన్లీ. ఇప్పుడు మనకు వచ్చేసి మనకు తక్కువ ధరలకే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా డిస్కౌంట్ అవుతుంది.
ఇక్కడ 68,000 కాదు, అటు ఇటు 2-3 వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతాడంట. ఇక్కడ చూసారు కదా, అటు ఇటు ఇప్పుడు 62 ఎంత? 62?
68 చెప్తున్నాము.
68. ఫ్రెండ్స్, ఇక్కడ 68,000 అయితే చెప్తుండ అన్న లాస్ట్ అయితే. మనకు వచ్చేసి అటు ఇటు 2-3 వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతాడు అనమాట.
డిస్కౌంట్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నది చెప్పేస్తుండు. మీకు నిజం చెప్పాలంటే వేరే డైరీ ఫామ్లో పోతే నాకు లక్షల మీద చెప్తారు ఇలాంటి ఆవులు. ఇక్కడ మొత్తానికి అయితే ఉన్నది ఉన్నది చెప్పేసి ఆవులు అయితే. అన్న ఈనడానికి ఇప్పుడు మనకు 15 డేస్ 10 డేస్ పడుతుందా?
5 డేస్ లోపల ఇనేస్తుంది.
5 డేస్.
రెండు
5 డేస్ లోపు అయితే ఇంత అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఆవు కూడా ఈ విధంగానే ఉంది. మనకు ఇక్కడ వచ్చేసి మనకు పండ్లు కూడా చూపిస్తాడంట. మనకు వచ్చేసి ఇది ఎన్నో అవుతుంది కూడా చూపిస్తాడంట. చూడండి, ఎన్నో అవుతాయన్నా? రెండు పండ్లే ఉన్నాయి.
రెండే పళ్ళు ఫస్ట్ ఇతను.
రెండు పళ్ళే ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా రెండు పండ్లు ఆవు అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు వచ్చేసి అన్న, ఇది ఇప్పుడు మనకు ప్రతిసారి ప్రతి వారం వచ్చేసి మనకి ఏ విధంగా ఎప్పటి నుంచి ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉంటాయి?
నా తాన 45,000 నుంచి 1,10,000 దాకా ఉంది.
1,10,000 దాకా. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఇప్పుడే ఎంత రేట్ ఉంది?
ఇప్పుడు 90,000, 85,000.
అంటే తక్కువ నుంచి
తక్కువ తక్కువ నుంచి తక్కువ అంటే 60,000 నుంచి.
60,000 నుంచి అవుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే తక్కువ ధరలకే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇలాంటి ఆవులు మనకు వేరే వేరే డైరీ ఫామ్లోకి పోతే లక్షల మీద చెప్తారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఆవులు ముంగల్కెళ్ళి కూడా చూపించాలి, ముంగల్కెళ్ళి కూడా చూపిస్తే క్లారిటీ అది కూడా చూడండి మీరు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు ప్రస్తుతానికి అయితే ఇది ఫస్ట్ ఆవు అనమాట. ఫస్ట్ ఆవు తర్వాత ఇది ఆల్రెడీ రేట్ చెప్పారు, మీరు రేట్ ఫస్ట్ వీడియో చూసినట్టు. ఇప్పుడు వచ్చేసి మనకు సెకండ్ ఆవు అయితే ఈ విధంగా ఉంది. ఇది కూడా బోడావి అనమాట. చూసారా, ఇది కూడా బోడామే అనమాట. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి అయితే సర్దార్నగర్ మార్కెట్లోకి అయితే వచ్చాయన్నమాట ఇది ఆవులు అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ తాడావు కూడా ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి మనకు ఇది కూడా బోడావే అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ త్రాడావు కూడా ఈ విధంగానే ఉంది. మనకు ఫోర్త్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. అది కూడా కొంచెము బోడావు లాగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్ తక్కువ ధరలకే ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ మనకు ఒక గత 60-68,000 నుంచి 1 లక్ష వరకు ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫిఫ్త్ ఆవు అనమాట. ఇది జాతి ఆవులు అయితే పాలు బాగా ఇస్తా అంటారు. మళ్ళీ నిజం చెప్పాలంటే మీరే చెప్పాలి ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా కొంతమందికి. లాస్ట్ ఆవు అయితే ఇది కూడా బోడే అనమాట. చూస్తున్నారు కదా. Okay friends.